ఇష్టలుగా బ్రతకడమే నిజమైన కృతజ్ఞత. అంతకు మించినటువంటిది ఏదీ లేదు, ఏదీ లేదు. సరే, కృతజ్ఞత ఎందుకు చెల్లించాలో మూడు మాటలు చెప్తాను రండి. తొంభై ఏడవ కీర్తనలో తొంభై ఏడవ కీర్తన తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వాక్యాన్ని చదువుదాం.
నీతిమంతుల
నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏమండి, కీర్తనాకారుడు ఏమని పిలుస్తున్నాడు అంటే, కీర్తనాకారుని ద్వారా దేవుడు పిలుస్తేటువంటి మాట ఏంటో తెలుసా? నీతిమంతులారా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నీతిమంతులారా, ఎవరు నీతిమంతులు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడు. ఆయన యొక్క రక్తము చేత కడగబడినటువంటి వారిని నీతిమంతులనుగా దేవుడు తీర్చాడు కదా. పిలాతు అదే కదా మాట్లాడతాడు. పిలాతు యొక్క భార్య ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు అని చెబుతుంది. అంత మాత్రమే కాకుండా ఆ నీతిమంతుని యొక్క, ఆ నిరపరాధి యొక్క రక్తముతో నాకు ఎటువంటి సంబంధము లేదు అని ఆ పిలాతు చేతులు కడుక్కుంటాడు. సరే, ఇట్లా మాట్లాడుకుంటూ వెళితే నీతిమంతుడు ఎవరు? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనంలో రాయబడింది, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడింది. అంటే ఈ వాక్యాలను బట్టి నీతిమంతుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడు. మరి మనలను ఇక్కడ నీతిమంతులారా అని పిలవడానికి గల కారణం ఏంటి అని అంటే, నీతిమంతుడైనటువంటి యేసు రక్తము చేత మనము విమోచించబడ్డాం. ఆ కారణాన్ని బట్టి దేవుడు మనల్ని ఎలా చేశాడు చెప్పండి? పాపులైన మనల్ని, దోషులైన మనల్ని ఆయన యొక్క పరిశుద్ధమైన నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు రక్తం ద్వారా మనలను కూడా నీతిమంతులుగా చేశాడు. అందును బట్టి ఈ తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనంలో రాయబడింది, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అంటే మొట్టమొదటిగా ఎందును బట్టి, దేని కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలి, దేని కొరకు ఆయనకి ఇష్టలుగా మనం బ్రతకాలి అని అంటే, ఆయన మనలను నీతిమంతులుగా చేసినందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన